ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ వేదికగా ఈరోజు మొదటి సెమీఫైనల్ మ్యాచ్ టీమిండియా మరియు ఆస్ట్రేలియా మధ్య జరగనుంది. రెండు వేల ఇరవై మూడు ఓడిఐ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయి వన్డే వరల్డ్ కప్ని ఒక్క అడుగు దూరంలో చేజార్చుకుంది. అయితే ఇలాంటి పరిస్థితే ఈరోజు కూడా ఎదురుకానుంది. ఈరోజు కనుక ఓడిపోతే టీమిండియా ఇంటికి వెళ్తుంది. అలా కాకుండా టీమిండియా గెలిస్తే మాత్రం ఫైనల్కు చేరి ట్రోఫీ సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే టీమిండియా ఐసీసీ ట్రోఫీలో చాలా పేలవమైన ప్రదర్శన చూపించింది అన్న పేరు మాత్రం ఉంది. కానీ అలాంటి పేరుని చెరిపేసి ఈసారి కప్ సాధించాలని దృఢ నిశ్చయంతో రోహిత్ శర్మ ప్రణాళికలు రూపొందిస్తున్నాడు. ప్రజెంట్ ఆస్ట్రేలియా టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. మ్యాచ్కి ముందు రోహిత్ శర్మ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై మూడు ఓడిఐ వరల్డ్ కప్ ఆస్ట్రేలియా చేతిలోనే ఓడిపోయాం, కానీ ఈసారి అలా జరగదు, ఆ రివెంజ్ తీర్చుకుంటాము అని చాలా కసిగా మాట్లాడాడు. అంతేకాకుండా తను మాట్లాడుతూ ఇది తన చివరి ఐసీసీ టోర్నమెంట్ అని, ఇది గెలిచిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటిస్తానని వెల్లడించాడు రోహిత్ శర్మ.